స్టేషన్లో మత ప్రచారం చేస్తున్న Radha Manohar Das. నేను ఇలాగే ఒక నెల క్రితం ఇలా ఎవరికో ఒక ఆయన పిలిచి ఇవ్వబోతే ఎందుకు ఇస్తావు అన్నాడు. అదేంటి చదువుతారని అడిగిస్తుంది, చదువుతారని ఇస్తున్నాను అన్నాడు. మేము ఇస్తావు నువ్వు ఓ అంటావు, నువ్వు ఎందుకు ఇస్తున్నావు అన్నాడు. అంటే నేను అన్నాను, ఇది హిందూ దేశం కదా సార్ అన్నాను. అంటే ఎక్కడ రాసింది అన్నాడు. చెప్పనా కాదు కాదు, నేను నేను అన్నాను చాలా కూల్గా చెప్పనా అన్నా. మీ నాన్న పేరు చెప్పన్నాడు. పరా ప్రభుజీ ప్రభు హరికృష్ణ. అమ్మ ఇంకా ఇంకా ఉన్నాయి, లోపల ఉన్నాయి, మేము ఊరికి కొన్ని తెచ్చాం. అమ్మ ఎలాగా మీరు ఉన్నారు కాబట్టి ఇరవై ఆరు పేర్లు చదివి ఒకటి ఇవ్వండి నాన్న, అందరు రిపీట్ చేసేయండి, పని అయిపోతుంది. పా కూర్చోండి, ఏం లేవక్కర్లేదు. పాపమోచని ఏకాదశి చెప్పింది రిపీట్ చేస్తే చాలు. పేపర్లు మళ్ళీ బయల్లో కూడా ఇంకా బోర్డులు ఉన్నాయి. ఏకాదశి కామదా ఏకాదశి వరూధిని ఏకాదశి మోహిని ఏకాదశి అపరా ఏకాదశి పాండవ నిర్జలా ఏకాదశి యోగిని ఏకాదశి శయనా ఏకాదశి కామికా ఏకాదశి పవిత్ర రూపిణి ఏకాదశి అన్నదా ఏకాదశి పార్శ్వ ఏకాదశి ఇందిరా ఏకాదశి పాశాంకుశ ఏకాదశి రమా ఏకాదశి ఉత్థాన ఏకాదశి ఉత్పన్న ఏకాదశి మోక్షద ఏకాదశి సఫల ఏకాదశి పుత్రద ఏకాదశి సత్తిల ఏకాదశి భైమి ఏకాదశి విజయ ఏకాదశి అమలకి ఏకాదశి అమలకి ఏకాదశి పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की, वृंदावन धाम की, मथुरा धाम की, अयोध्या धाम की, गंगा माई यमुना माई की, भाग्यनगर भक्त वृंद की, पार्श्व एकादशी की। గోవిందా గోవిందా గోవిందా. నామస్మ నామస్మరణం ధన్యోపాయం నహి నహి రక్షతి అన్నారు. కాబట్టి కూర్చున్నా, నించున్నా, నడుస్తున్నా, ఎక్కడున్నా స్మరణ చేయండి. అది ఒక్కటే రక్షిస్తుంది. నోటితో అనగలిగినంతసేపు అనండి, ఆ లోపల తిరగాలి. పటికి బెల్లం ముక్క చప్పరించేసాక నోట్లో తీయదనం ఎలా పట్టుకుని ఉంటుందో అలా లోపల ఏదో ఒక కీర్తన తిరగాలి
ఏదో ఒక నామస్మరణ అయితే చాలు సార్.
ఎప్పుడు, అది కంటిన్యూగా. అంటే ఒక్కోళ్ళకి ఒక్కో రుచి ఉంటుంది కదా, ఒక్కోళ్ళకి ఒక్కో రుచి ఉంటుంది. నాకు త్యాగరాజస్వామి కృతులు ఇష్టం, ఇంకోళ్ళకి అన్నమయ్య, ఇంకోళ్ళకి రామదాసు, ఇంకోళ్ళు నారాయణ తీర్థులు, ఇంకోళ్ళకి వెస్ట్రన్ మ్యూజిక్లో మంత్రం ఇష్టం. ఏదైనప్పటికీ లోపల మంత్రం జరగాలి, లోపల మంత్రం జరగాలి. లేదు కీర్తన. ఉదాహరణకి త్యాగరాజస్వామి వారి కీర్తన అన్నాం అనుకోండి, ఒక కీర్తన చెప్పండి, టైటిల్ ఓన్లీ ఒక లైన్ చెప్పండి, ఎవరన్నా ఒకటి కూడా చెప్పరా? నీది చాలా సుఖమా రాముని సన్నిధి సేవా సుఖమా. ఇది పట్టింది అనుకోండి, అది అలా తిరుగుతూ ఉంటుంది. అలాగే ఆయన అడిగారు, నాకు ఉద్యోగం ఇమ్మని అడిగారు. ఎవరు? త్యాగరాజ స్వామి. ఏం ఉద్యోగం అది? చాలా బాగుంటుంది. నాకు బంటు రీతి కోలు వియవయ్య రామ, బంటు రీతి కోలు వియ వయ్య రామ. ఏంటి కొలువు అంటే ఉద్యోగం కదా, మరి కత్తి కావాలి. బంటు అంటే బయట నిలబడతారు కదా, ఒక అదేమంటారండి కంచుకం, అది ఇక్కడ వేసుకుంటారే సైనికులు వేసుకుంటారు, ఏమనాలి? Bullet proof. Thank you. ఆ డాల్ అది అది దానికి అది ఏ ఎటువంటిది ఇవ్వాలో చెప్పారు. రోమాంచమనే గణ కంచుకాము రామ భక్తుడనే ముద్రా బిల్లయు రామనామనే వర ఖడ్గమీవే రాజిల్లు నయ్యా రాగారాజనూత. కాబట్టి ఎటువంటి కత్తి కావాలి, ఎటువంటి విల్లు కావాలి, ఎటువంటి బుల్లెట్ ప్రూఫ్ కావాలి, ఇవన్నీ చెప్పారు. కాబట్టి భగవన్నామని చెబితే మనం పొంగాలి. ఆచార్యులు భక్తులు కనబడితే మనం వంగాలి. జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద
అమ్మ చక్కగా యాత్రలో బ్రహ్మానందం పరమానందం పొందుతూ యాత్ర చేద్దాం అమ్మ. సంతోషంగా భగవన్నామం చేస్తూ మీకు సమయం దొరికితే రైల్లో కబుర్లు మాత్రమే చెప్పుకోకుండా
భగవద్ధ్యానం.
చదవండి, జపం చెయ్యండి, వినండి. ఇంట్లో ఎలాగా కుదరదు కదా, ఇంటికంటే గుడి పదిలం అన్నారు. ఇల్లు వదిలి యాత్రకు ఎందుకు వస్తున్నామంటే మనం పట్టుకెళ్ళేటప్పుడు సంపాదించుకునే దానికోసం వస్తున్నాం. అంతేగాని సెల్ఫీ తీసి వదిన అక్కడ ఉన్నాను, వదిన ఇక్కడ ఉన్నాను, అది ఎవరికో చెప్పుకోవడానికి కాదు. ఆ వదిన రాదు, ఈ మరదలో రాదు. మనతో వచ్చేది ఏది ఉందో దాన్ని సంపాదించుకునే నిజస్వార్థాన్ని కలిగి ఉండండి. స్వార్థం ఉండాలి. ఏ స్వార్థం అంటే పట్టుకెళ్ళే స్వార్థం. వదిలేసే దాంట్లో స్వార్థం ఉంటే ఉపకారమే ఉంది. అందుకని ఇక్కడి నుంచి మనం శరీరం వదిలిన తర్వాత మనతో ఏదొస్తుందో దాన్ని పట్టుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అమ్మా నమ పార్వతీపతయే.
ఏ నమః.
జై.